ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్‌కు సిట్ నోటీసులు జారీ చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్లు బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో నల్ల జెండాలతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ ఇంట్లో ఎవరూ లేని సమయంలో రాత్రి మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఇంటికి వెళ్లి సిట్ అధికారులు నోటీసులు అంటించడాన్ని ఆయన తప్పుపట్టారు. రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ తరహా చర్యలకు పాల్పడుతుందని ఆరోపించారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రతిపక్ష నాయకులపై అక్రమ కేసులు, నోటీసులతో వేధింపులకు దిగుతోందని విమర్శించారు. ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని సాకుగా చేసుకుని కేసీఆర్ ప్రతిష్టను దెబ్బతీయాలనే కుట్ర జరుగుతుందని పేర్కొన్నారు. ప్రజల దృష్టిని మళ్లించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం దుర్మార్గపు రాజకీయాలకు పాల్పడుతుందని ఆరోపించారు. రాష్ట్ర అభివృద్ధి సంక్షేమంలో విఫలమైన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా ప్రతిపక్షంపై దాడులు చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కౌశిక హరి, నాయకులు గోపు ఐలయ్య యాదవ్, టీబీజీకేఎస్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి, పర్లపల్లి రవి, మురళీధర్రావు, గుంపుల లక్ష్మి, రమ్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, సీఎం సీఎం సీఎం. వాడెవ్వడు వీడెవ్వడు. జై తెలంగాణ. వీడెవ్వడు వాడెవ్వడెవ్వడు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విధానం చూస్తుంటే ఒక అరాచకమైన, అదేవిధంగా అణిచివేత అణిచివేత ధోరణితో ఈ ప్రభుత్వాన్ని నిర్వహిస్తున్నట్టుగా కనబడతా ఉంది. ప్రతిపక్షాలను టార్గెట్ చేసుకొని తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి కేసీఆర్ గారి పైన, బీఆర్ఎస్ పార్టీ పైన, నాయకుల పైన పని కట్టుకొని ఇచ్చిన వాగ్దానాలన్నీ పక్కకు పడేసి ప్రజలను మభ్యపెట్టడం కోసం డైవర్ట్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఎప్పటికప్పుడు మరి ప్రజల దృష్టి మళ్లించడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగానే ఒక బూటకమైనటువంటి, ఒక అబద్ధమైనటువంటి, ఇప్పటికే హైకోర్టు, సుప్రీంకోర్టు ఈ ఫోన్ ట్యాపింగ్ లో ఏమీ లేదని చెప్పినప్పటికీ కూడా తిరిగి కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, తిరిగి కేసీఆర్ గారి మీద సిట్ నోటీసులు ఇచ్చి వేధించేటువంటి ప్రయత్నం చేయడం ఏదైతే ఉందో ఇది ఒక దుర్మార్గం. ఇంతకంటే ఇంకొకటి లేదు. ఎందుకంటే ఇప్పటికే అనేక ఆరోపణలు, ఏ ఆరోపణలు కూడా పస లేదు.
మరి అలా సిట్ ఏదైతే ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా కేవలం వేధించడమే. కేసీఆర్ గారంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఒక మహానుభావుడు, మరి ఉద్యమకారుడు. ఆయన లేని సమయంలో తొమ్మిది గంటల ప్రాంతంలో ఇంటికి నోటీస్ అతికించి రావడం అని అంటే ఇంతకంటే దుర్మార్గం మరి ఇంకొకటి కాదు. ఇది కావాలనే ముఖ్యమంత్రి ఆదేశాలతోటి పోలీసులు చేస్తున్నటువంటి ఓవర్ యాక్షన్ తప్ప ఇంకొకటి కాదు. అసలు ఈ సిట్ అంటేనే బూటకం, సిట్ వేసే అధికారమే లేదని ఒకవైపు న్యాయపరమైనటువంటి చెప్ విషయాలు చెప్తున్నప్పటికీ కూడా కావాలని వేధిస్తా ఉన్నారు. దీన్ని ఇలా రాష్ట్రం అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన నిరసన తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి గ్రామంలో ఈ ప్రభుత్వం యొక్క దిష్టి బొమ్మలు తగలబెట్టి తమ యొక్క నిరసనను తెలియజేయడం జరుగుతా ఉంది. ఈరోజు గోదావరిఖని పట్టణంలో కూడా మరి ఈ ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా ధర్నా మరి రాస్తారోకో కూడా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పాల్గొన్నటువంటి నాయకులందరికీ కూడా నమస్కరిస్తూ జై తెలంగాణ.